రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం అనంతగిరిలో విజయవంతం. అనంతగిరి, అక్టోబర్ 31, సందేశం టైమ్స్. దేశ ఐక్యతకు ప్రతీకగా నిలిచిన సర్దార్ వల్లభభాయ్ పటేల్ గారి జయంతిని పురస్కరించుకుని అనంతగిరి గ్రామంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అనంతగిరి పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం అనంతగిరి అనురాగ్ కాలేజ్ నుండి ఎన్టీఆర్ విగ్రహం వరకు జరిగింది. ఈ రన్లో అనురాగ్ కాలేజ్ విద్యార్థులు, యువత, దైనందిన నడకదారులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. కార్యక్రమం శాంతియుతంగా ముగిసిందని అనంతగిరి ఎస్ఐ గారు తెలిపారు. సర్దార్ వల్లభభాయ్ పటేల్ గారు భారత స్వాతంత్ర్య సమరయోధుడిగా, దేశ సమైక్యతకర్తగా ప్రసిద్ధి పొందారు. ఆయనను భారత ఐరన్ మాన్ గా కూడా పిలుస్తారు. స్వాతంత్ర్యం అనంతరం రాయలసీమలు, సంస్థానాలను భారతంలో కలిపి ఏకతా భారత్ రూపుదిద్దడంలో ఆయన కీలకపాత్ర పోషించారు. ఈ సందర్భంగా అధికారులు ప్రజలను దేశ ఐక్యతకు, సామరస్యానికి కట్టుబడి ఉండాలని పిలుపునిచ్చారు. సందేశం టైమ్స్, జాతీయ తెలుగు దినపత్రిక.